గురుగారు ఒక నిమిషం, ఒక నిమిషం చూడండి సార్.
కీర్తిశేషులు పులి శేషయ్య గారి స్మారక తృతీయ వార్షిక నాటకోత్సవాలు డాక్టర్ శ్రీమాన్ ముడుంబై పురుషోత్తమాచార్య గారికి స్వరార్ణవ చంద్ర బిరుదపూర్వక ఇది సమర్పిస్తున్నటువంటి వారు మరి ఒక మిర్యాలగూడ సాంస్కృతిక కళాకేంద్రం త్యాగరాజ నాటకళా పరిషత్తు ఇది ఈ బిరుదునిస్తూ వారిని సత్కరించుకుంటున్నాం. ఇది మా భాగ్యంగా అనుకుంటూ ఈ రచన, ఈ సన్మాన పత్రం రాసినటువంటి వారు సూలూరి శివసుబ్రహ్మణ్యం గారు, వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ సన్మాన పత్రాన్ని ఇవ్వాల్సిందిగా పెద్దలను కోరుతున్నాం.
సార్ ఒక నిమిషం గురుగారు.
శేషయ్య గారు తెలుగు పండిత శిక్షణ కళాశాలలో నాకు సహాధ్యాయి. సారస్వత పరిషత్తులో ఇద్దరం ఒకే బ్యాచ్లో పండిత శిక్షణ తీసుకున్నాం. అక్కడ ఒక సందర్భంలో నా నోరు ఆగక కరుణశ్రీ పద్యం ఒకటి పాడాను. పద్యం పాడినప్పుడు పాడాను, దిగాను. మరునాడే ఈ శేషయ్య నన్ను పట్టుకున్నాడు, నా వెంట పడ్డాడు. నాకు అంతకుముందు తెలియదు ఆయన శేషయ్య నాటకాలు ఇస్తాడని కానీ నాటక రంగంలో ఉన్నారన్న సంగతి నాకు తెలియదు. ఆ తపన ఏమిటి అన్న, నువ్వు నాతో వేషం కట్టాలి అన్న.
ఏమిటి ఏం వేషం అంటున్నావు? నువ్వు శ్రీకృష్ణుడు, నేను కర్ణుణ్ణి. కర్ణ వేదిక ఎక్కి మొహం చూపించుకునేవాడిని కాను బాబు, నన్ను వదిలిపెట్టు, నన్ను ఎందుకు కొడతావు అన్నాను. లేదు లేదు, నువ్వు శ్రీకృష్ణుడికి అయితే బాగుంటావు, నేను పాడాను, నా పద్యం పాడాను, మీరు తప్పనిసరి ఒప్పుకోవాలి, రావాలి నా గురించి, ఇక్కడ మనం ఒక వార్షికోత్సవంలో మనం ప్రదర్శిద్దాం రా అన్నారు. నేను ఒప్పుకోలే. ఎందుకంటే నేను 10వ తరగతి చదువుతున్న రోజుల్లో సరిగ్గా కర్ణ సందేశమే మా నాన్నగారి దర్శకత్వంలో ప్రదర్శించాం. అందులో నేను శ్రీకృష్ణుడిని. అది ఎట్లా తెలుస్తుందో ఆయనకు, శేషయ్య గారికి, అక్కడ వేశావు కదా అన్నట్టుగా ఆ దృష్టితో మాట్లాడాడు. బాబు అప్పుడు ఆ వేషం వేసినప్పుడు కొంచెం గందరగోళం జరిగింది. ఎందుకంటే కర్ణుడు నా పక్కన నాకంటే కొత్తవాడు. కుంతి సుతుండని మనసు అనే పద్యం నేను పాడాలి అసలు, అది వాడు పాడాడు. పాడేసరికి నేను కన్ఫ్యూజ్ అయ్యా. టక్కని పూర్తిగా బాగానేలే. ఒక్క పద్యం ఒక పదం అయిపోయిన తర్వాత ఒరే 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 ఆగు ఆగు ఆగు, నిన్ను నేను మెచ్చుకుంటే ఏం లాభం, నేను చెప్పాలి అన్నమాట అని నేను ఆ పద్యం పాడేశా. ఇలాంటి కన్ఫ్యూజన్స్ చాలా జరిగినాయి మా మధ్యలో. ఎదురుగా మా నాన్నగారు ఇట్లాగే తొక్కుడు హార్మోనియం కూర్చున్నారు. ఆయన చూస్తే ముచ్చేవాళ్ళు పడిపోతున్నాయి. వీడేమో నా డైలాగ్ అనేస్తున్నాడు, నా పద్యం పాడేస్తున్నాడు. ఈ రసాభాస జరిగింది. నాయన మళ్ళీ నన్ను ఎందుకు వేదిక మీకు ఎక్కనిస్తావు, వద్దులే అంటే ఇక అప్పుడేం మాట్లాడలేదు. కానీ మళ్ళీ ఇక్కడికి వచ్చాక, నల్గొండకు వచ్చాక, మిర్యాలగూడ వచ్చాక మరి నా సంగతి ఏం చేశావు అని మళ్ళీ మొదలు పెట్టాడు. అంటే బాబు నన్ను వదిలేసి, నేను ఇప్పుడు ఆ రంగంలో లేను, నేనేమన్నా సంగీత రంగంలో రచనా రంగంలో రచన చేస్తూ వెనక ఉండిపోతాను తప్ప వేదిక మీదకి నన్ను రానివాకు అని నేను కొంచెం గట్టిగానే చెప్పాను. ఎంత ప్రేమ అంటే ఆయనకు, నేను నా పాట అన్నా నా రచన అన్నా నాతో స్నేహం అన్నా ఆయనకు చాలా ఇష్టం శేషయ్య గారికి. నాటకం తప్ప ఆయన నోట్లోంచి ఇంకో మాట వచ్చేది కాదు. నాటకం ప్రతిసారి కూడా ప్రతి ఏ పాత్ర ఏమన్నా సరే ఆయన సిద్ధంగా ఉండేవాడు ఆయన. అలాంటి ఆ మహానుభావుడి పేరుతోటి ఈరోజు స్మారక పురస్కారం లభించడం, అందులో తొలుతొలుత మొట్టమొదట నాకే అవకాశం రావడం నా జన్మ సుకృతంగా భావిస్తూ ఈ పని చేసిన మా కృష్ణమూర్తి గారికి, మా శ్రీనివాస శర్మ గారికి, పెద్దలందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అందులో గుమ్మడి గోపాలకృష్ణ గారి సన్నిధిలో ఇది జరగడం ఇంకొక అదృష్టంగా భావిస్తున్నాను. నమస్కారం.